నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేలను వాలుకు అడ్డంగా దున్నాలి. వాలుకు అడ్డంగా దున్నడం వలన వర్షపు నీరు భూమిలోనికి ఇంకుతుంది. పచ్చి రొట్ట ఎరువులు వాడడం వలన నేల సారవంతమవుతుంది. కృషి విజ్ఞాన కేంద్రం సేద్యపు విభాగం శాస్త్రవేత్త డాక్టర్ సాయి మహేశ్వరి. వైఎస్ఆర్ కడప జిల్లా ఊటుకూరు కృషి విజ్ఞాన కేంద్రం ఖరీఫ్ సీజన్ ప్రారంభం. తొలకరి వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రైతుల నేలను తొలుదుక్కులు చేసేటువంటి సందర్భంలో నేలను ఏ విధంగా దున్నాలి, నేలను ఏ విధంగా సారవంతం చేసుకోవాలని అంశంపై కేవీకే శాస్త్రవేత్త డాక్టర్ సాయి మహేశ్వరి మాట్లాడుతూ, ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతూ తొలకరి వర్షాలు కురుస్తున్నాయి. తొలకరి వర్షాలకు భూమిని వాళ్లకు అడ్డంగా లోతు దుక్కలు చేసుకోవాలని, లోతు దిక్కులు చేయడం వలన వర్షపు నీరు భూమిలోనికి ఇంకి తేమ శాతాన్ని పెంచుతుందని, లోతు దుక్కులు చేయడం వలన కలుపున కూడా నివారించుకోవచ్చునని, నేల సారవంతం అవుతుందని అన్నారు. రిపోర్టింగ్ బై ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్సీపీ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి దేశం అభివృద్ధి పదంలో నడచాలన్నా, ప్రజల అభివృద్ధి పదంలో నడచాలన్నా కూడా మరి వ్యవసాయం అనేటువంటిది ముఖ్య పాత్ర పోషిస్తుంది. మరి ఇప్పుడు తొలకరి వర్షాలు మొదలవుతున్నాయి. మరి ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో మరి రైతులందరూ కూడా పొలాలకు తొలిదుక్కులు దున్నడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ యొక్క వ్యవసాయంలో రైతులకు మెలకువలు తెలియకపోతే సక్రమమైన దిగుబడులు సాధించలేరు అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఇలాంటి పరిస్థితులలో మన వైఎస్ఆర్ కడప జిల్లా కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం నుంచి సేద్యపు విభాగం శాస్త్రవేత్త గారితో మరి సేద్యము తొలిదుక్కులు దున్నడంలో మరి తీసుకోవాల్సినటువంటి మెలకువలు అనేటువంటి దానిపైన ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
రైతులంతా కూడా ఖరీఫ్ సీజన్ పంటలు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో మరి భూమి భూమిని ఏ విధంగా సారవంతం చేసుకోవాలి అనే దానిపైన ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం.
అందరికీ నమస్కారాలు. నా పేరు డాక్టర్ కె సాయి మహేశ్వరి. కృషి విజ్ఞాన కేంద్రంలో సేద్య విభాగం నందు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. సో ముఖ్యంగా ఏంటంటే రైతులు సాధారణంగా వచ్చే తొలకరి వర్షాలకు దున్నకుండా
ఇంకా కొంచెం దగ్గర.
తొలకరి వర్షాలకు దున్నకుండా వదిలేస్తూ ఉంటారు. ఓన్లీ ఖరీఫ్ సీజన్ స్టార్టింగ్లో దున్నడం మొదలు పెడుతూ ఉంటారు. సో వేసవి దుక్కులు చేయడం వాళ్ళకి ఖర్చు ఎక్కువ అలానే భావించి సమయాభావం ఉంటుందని చెప్పి వాళ్ళు చేయడం మానేస్తూ ఉంటారు. దీనివల్ల చాలా నష్టాలు అనేవి మామూలుగా ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కలుపు ఉధృతి ఎక్కువగా ఉండడము, అలాగే పురుగు చీడ చీడ పీడల ఎక్కువ మనకి ఎక్కువ ఉండడం అలాంటివి మనం గమనిస్తూ ఉంటాము. సో వీటికి అనుగుణంగా మనము వేసవిలో పడిన తొలకరి వర్షాలకు వెంటనే మనము వేసవి లోతు దుక్కులు అనేవి చేసుకోవడం ప్రారంభించాలి. ముఖ్యంగా వేసవి లోతు దుక్కులు అంటే ఏంటంటే తొలకరి వర్షాలు మనకు జనరల్గా ఏప్రిల్ మే మాసాల్లో పడుతూ ఉంటాయి. ఈ వర్షాలను ఉపయోగించుకొని మనము దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై సెంటీమీటర్ లోతు మేర వరకు మనము దుక్కులు అనేవి చేసుకోవాలి. సో మనం సాధారణంగా రైతులు ఉపయోగించే నాగలుల నాగలి అనేది ఏంటంటే పదహైదు సెంటీమీటర్ల వరకే నాగలి కోత నాగలి సాళ్ళు ఏర్పడిపోవడము ఇలా ఇది చేయడం వల్ల ఇలాంటి ఎటువంటి పరిస్థితుల్లో కూడా లోతు దుక్కులు అనేవి కావన్నమాట. కాబట్టి ముఖ్యంగా రైతులు లోతు దుక్కులు చేసుకోవడానికి ముఖ్యంగా రెక్కల నాగలి కానీ, బాతు నాగలి కానీ, లేకపోతే ఎంబీ ఎంబీ నాగలి కానీ ఇలాంటి నాగలి ఉపయోగించుకొని దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై సెంటీమీటర్ల వరకు మేర మనం దున్నుకోవడం వల్ల లోతు దుక్కులు చేయడం జరుగుతూ ఉంటుంది. అసలు లోతు దుక్కులు చేయడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయంటే లోతు దుక్కులు చేయడం వల్ల వీటిని ముఖ్యంగా మనం వాలుకు అడ్డంగా దున్నుకోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. వాలుకు అడ్డంగా దున్నుకోవడం వల్ల ఏదైతే వర్షం నీరు పడుతుందో అలాంటి వాటికి నేల ఒరవడికి గురి కాకుండా సారవంతమైన నేల కొట్టుకొని పోకుండా మన పొలంలోనే నిలబడ నిలుపుకోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. అలాగే ఏదైతే వర్షపు నీరు పడుతుందో తొలికరి వర్షాలు పడతాయి మే నెలలో కానీ పడే వర్షాలన్నిటి కూడా మొత్తం భూమిలోకి ఇంకిపోయి మనకు ఫర్దర్గా నెక్స్ట్ క్రాప్ సాగు పంట సాగు చేసినప్పుడు అవి మన పంటకు ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే తొల లోతు దుక్కుల వల్ల మనకు వచ్చే లాభాలలో నే నీటి సామర్థ్యం పెంచుకునే ఉపయోగం కూడా ఎక్కువగా ఉంటుంది. నేలలో ఎక్కువ పోషకాలు పెంపొందించే ఉపయో పెంపొందించేలా కూడా ఈ దుక్కులు ఉపయోగపడతాయి అన్నమాట. సో వచ్చే రకరకాల ప్రయోజనాలు చూసుకుంటే ముందులో ముఖ్యంగా మొదటిది ఏంటంటే మనము కలుపు నివారణ అనేది చాలా వరకు తగ్గించుకోవచ్చు. సో మనం మామూలుగా ఏంటంటే ఖరీ రబీ పంట తర్వాత మార్చి వరకే పంట అయిపోయిన తర్వాత పంట ఎటువంటి దున్నకుండా పొలం అంతా అలాగే వదిలేయడం వల్ల ఎక్కువ కలుపు అనేది జరుగుతూ ఎక్కువ కలుపు అనేది మొలుస్తూ అలాగే ఆ కలుపు మొత్తం కూడా పంట పోషక నేలలో ఉన్న పోషకాలన్నీ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే మనం ఈ మేలో తొలకరి వర్షాలకి ఈ లోతు దుక్కులు చేస్తామో కలుపు అంతా నివారించి అలాగే పోషకాల శాతాన్ని పెంపొందించడం చేయడం జరుగుతుంది అనమాట. అలాగే రెండవ రెండవ
మేడం, ఈ లోతు దుక్కులు అనేటువంటివి చేయడం వల్ల వర్షాధార పంటలకు మాత్రమే ఉపయోగపడుతుంది అంటారా?
అలా వర్షాధార పంటలకనేం కాదు, వర్షాధార పంటలకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది. అలా లేకపోతే ఎలాంటి నేలల్లో అయినా సరే మనం ఇవి చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎర్ర నేలలు కనుక ఉన్నాయనుకో వాటిలో మనం ఈ లోతు దుక్కులు చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మామూలుగా ఎర్ర నేలలో మనకు గట్టి పొరలు ఏర్పడే సమస్య ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఉమ్.
మామూలుగా రైతులు దున్నేది నాగలితో ఇలాంటి వాటిలో ఏడు ఏడు కానీ తొమ్మిది మడకలతో దున్నేటప్పుడు పై పైన దున్నడం వల్ల ఎక్కువగా లో గట్టి పొరలు ఏర్పడుతుంటాయి అన్నమాట.
ఉమ్.
సో ఈ గట్టి పొరలను మనం చీల్చేయాలి, గట్టి పొరలు లేకుండా చేయాలి అనుకుంటే మనకి ఈ లోతు దుక్కులని బాగా ఉపయోగపడతాయి.
ఉమ్.
ఎర్ర నేలలో ఈ సమస్య ఉంటుంది కాబట్టి ఎక్కువ ఇది చేసుకుంటాం. లేదు నల్లరేగడి నేలలో కూడా మనకు గట్టి పొరలు ఏర్పడడం కాకుండా ఎక్కువ నీటి సామర్థ్యాన్ని పెంపొందించుకోవడానికి నేలల్లోకి ఈ వీటిని వే వేసుకోవచ్చు అనమాట.
లోతు దుక్కులు అనేటువంటివి.
వర్షాధార నేలలైనా సరే, నీటి నీటి వసతి గల నేలైనా సరే, ఏ నేలలో ఏ నేలలో అయినా సరే రెండు మూడు సంవత్సరాలకు, ప్రతి సంవత్సరం కాకపోయినా రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి కంప ప్రతిసారి ఖచ్చితంగా మనము లోతు దుక్కులను చేసుకోవాలన్నమాట. ఇక ప్రయో
ఈ దుక్కులలో వాడేటువంటి ఆ, ఏ ఎరువులు వాడాల్సి వస్తుంది మేడం?
మామూలుగా మనం లోతు దుక్కులు ఎటువంటి ఎరువులు మనము సిఫారసు చేయమన్నమాట. లోతు దుక్కులు అనేవి
అంటే సేంద్రియ ఎరువులు వాడచ్చు కదా మేడం?
పచ్చిరొట్ట పైర్లు అనేవి వాడుకోవచ్చు. అది పచ్చిరొట్ట పైర్లు వేసుకోవాలంటే లోతు దుక్కులకి దీనికి అంటే పచ్చిరొట్ట పైర్లు వేసుకున్నాక, లోతు దుక్కులు చేసుకున్నాక పచ్చిరొట్ట పైర్లు వేసుకోవాలి, తర్వాత దున్నుకోవాలన్నమాట.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు ఈ సమయంలో మనం ఎలాంటి ఎరువులు చెప్పమన్నమాట.
ఉమ్.
సేంద్రియ ఎరువులు కూడా కూడా ఏం చెప్తామంటే లోతు దుక్కులు ఒకసారి అయిపోయినాక పది రోజుల తర్వాత కానీ పదిహేను రోజుల తర్వాత కానీ మళ్ళీ దుక్కులు చేసుకోమని చెప్తాము తొలకరి వర్షాలప్పుడు, అంటే మే చివరి మాసంలో. అప్పుడు మనం సేంద్రియ ఎరువులు వేసుకోమని చెప్తామన్నమాట.
మరి పచ్చి రొట్టె ఎరువులు వాడిన తర్వాత కెమి కెమికల్స్ సంబంధించిన ఎరువులు, రసాయన ఎరువులు కానీ ఇలాంటివి వాడాల్సిన అవసరం ఉండదంటారు మేడం?
పచ్చిరొట్ట పైర్లు వేసుకున్న తర్వాత కూడా మనం రసాయనిక ఎరువులు వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
ఉమ్.
పచ్చిరొట్ట పైర్లు మనకి ఏంటంటే భూమి సామర్థ్యాన్ని, అలాగే ఇప్పుడు మనం ఎక్కువ పోష ఎక్కువ రసాయనిక ఎరువులు వాడడం వల్ల నేల స్థితిగతి అనేది తప్పిపోయిందనమాట. నేల నిర్మాణాన్ని పెంపొందించాలంటే మనము పచ్చిరొట్ట పైర్లను వేసుకోవాలన్నమాట.
ఉమ్.
సో ఇవేంటంటే నేలలో సేంద్రియ ఎరువులను పెంపొందిస్తాయి, అలాగే నేల నేల నిర్మాణాన్ని, నేటి నేలలో నీటి సామర్థ్యాన్ని పెంపొందించడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇవి మనకు దాదాపు ఒక పది నుంచి పది పదిహేను శాతం వరకు మనం ఎరువుల ఉపయోగాన్ని తగ్గించుకోవచ్చు అన్నమాట, ఖర్చు తగ్గించుకోవచ్చు.
తగ్గించుకో ఖర్చు తగ్గించుకోవచ్చు.
అలాగే పదిహేను నుంచి ఇరవై శాతం వరకు మనకు ఎరువుల శాతాన్ని, రసాయనిక ఎరువుల శాతాన్ని తగ్గించుకోవచ్చు అన్నమాట.
ఓకే.
కానీ రసాయనిక ఎరువుల ఉపయోగం అయితే వినియోగం అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట.
ఆ, మేడం, ఇంకా ఆ, ఏది చౌడు భూములు అనేటువంటివి ఉంటాయి, వాటిని సారవంతమైన మార్చుకోవాలంటే ఏ పద్ధతులు వాడాలంటారు?
అంటే చౌడు భూములని సారవంతంగా చేసుకోవడానికి రకరకాల పద్ధతులు ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మనం ఫస్ట్ భూసార పరీక్షనే చేయించుకోవాలన్నమాట.
ఉమ్.
సో మన నేలలో ఎంతవరకు లవణ శాతం ఉంది ఏంటని చెప్పి మనం పోషక భూసార పరీక్ష చేసుకున్న తర్వాత వాటిని బట్టి మనము చే వివిధ చర్యలు చేపట్టుకోవాలన్నమాట. ముఖ్యంగా ఏంటంటే చౌడు భూములకి మనం చెప్పేది ఏంటంటే పచ్చిరొట్ట పైర్లు అనేది ఒకటి బాగా చెప్తూ ఉంటాము.
ఉమ్.
రైతుకి తక్కువ రేట్లో తక్కువ ఖర్చుతో మనకు చౌడు భూములు పునరుద్ధరించుకోవడానికి. అలా కాకుండా చౌడు భూములు తట్టుకునే రకరకాల పంటలు కూడా మనం చెప్తూ ఉంటాం అన్నమాట. సో వీటిని కూడా వేసుకోవచ్చు. మేజర్గా ఏంటంటే పచ్చిరొట్ట పైర్లనే మనం ఎక్కువగా చెప్తూ ఉంటాము పునరుద్ధరించు. అలాగే పశువుల ఎరువులు పశువుల ఎరువులు వేసు వేసుకోవడం వల్ల కూడా దాదాపు ఎకరాకి మూడు నుంచి నాలుగు టన్నుల వరకు వేసుకోవడం వల్ల కూడా మనం పునరుద్ధరించుకోవచ్చు.
అనమాట.
మేడం, ఈ జిప్సం అనేటువంటిది చౌడు భూములకు ఉపయోగపడుతుందంటారా మేడం?
అదే జిప్సం మనకు ఇప్పుడు రైతులకి అందుబాటులో తక్కువ ఉన్నందువల్ల మామూలుగా ఇది వరకు మనకు గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ ద్వారా ఇచ్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
జిప్సం కూడా మనం దాదాపు ఎకరాకు రెండు వందల నుంచి రెండు వందల యాభై కేజీలు, ఐదు వందల వరకు కేజీల వరకు కూడా లవణ శాతాన్ని బట్టి మనం రికమెండ్ చేస్తూ ఉంటాం అన్నమాట.
ఉమ్.
ఈ ఇప్పుడు ఏదైతే మనం వేసవి కాలంలో ఉందో మనం దుక్కులతో పాటు దుక్కులు చేసుకున్న తర్వాత వేసుకోవడం వల్ల ఆ చౌడు భూమిని పునరుద్ధరించుకోవచ్చు అన్నమాట జిప్సం ద్వారా.
మరి ఈ వర్మి కంపోస్టు అని జీవన ఎరువులు అనేటువంటివి కూడా వాడేదానికి ఉంటుందా మేడం?
వర్మీ కంపోస్ట్ కానీ మనం మామూలుగా సేంద్రియ ఎరువుల్లో మనకు పచ్చిరొట్ట ఎరువులు, పశువుల ఎరువులు, వానపాముల ఎరువు ఇవి ముఖ్యంగా ఇవి వస్తాయన్నమాట.
ఉమ్,
మనకు అందుబాటులో ఎక్కువగా ఉండేది రైతులకు కూడా ఇవే.
ఉమ్,
సో వీటిల్లో ప్రతి సంవత్సరం కూడా అన్నీ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ సంవత్సరం పచ్చిరొట్ట పైర్లు వేసుకున్నాం అనుకో, వచ్చే సంవత్సరం పశువుల ఎరువు వేసుకోవచ్చు, నెక్స్ట్ వచ్చే సంవత్సరం వానపాముల ఎరువు వేసుకోవచ్చు అనమాట. సో ప్రతి సంవత్సరం ప్రతి రక అన్ని రకాల సేంద్రియ ఎరువులు వేయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
సో ఈ సేంద్రియ ఎరువులను ఏంటంటే ఎక్కువ రోజుల పాటు మనకు పోషకాలని మన పంటకు అందజేస్తూ ఉంటాయన్నమాట. సో నిదానంగా మనకు పంటకు అందిస్తూ ఉంటాయన్నమాట. సో సంవత్సరం పొడవునా మన పంటలు వేసుకుని అందజేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ మూడు రకాలవి మనం సంవత్సరానికి ఒకటి సంవత్సరానికి ఒకటి మార్చి మార్చి వేసుకోవచ్చు అనమాట. జీవన ఎరువులు వచ్చేసరికి మనం ఎప్పుడైతే మనము ఒకవేళ మన పో మన నేలలో ఎక్కువ పోషకాలు ఉన్నాయి, ఆల్రెడీ పోషక శాతం
ఎక్కువగా వర్మి కంపోస్ట్ అనేటువంటివి ఉద్యాన పంటలకు మాత్రమే వాడమని చెప్తుంటారు మేడం.
అలా ఏం లేదు. ఉద్యానవన పంటల్లో మనకి ఏంటంటే వ్యవసాయ పంటలో మనం ఓన్లీ ఒక సంవత్సరం ఒక పంట వేస్తాము, లేకపోతే పంట మారుస్తూ ఉంటాం అన్నమాట. సో దానివల్ల మనకు పంటలో ఆ ఎఫెక్ట్ రిజల్ట్ ఉందా, ఆ ఫలితం ఉందా లేదా అనేది గమనించడం కొంచెం తక్కువ జరుగుతుంది అంతే.
ఉమ్, ఉమ్,
కానీ ప్రతి వ్యవసాయ పంటకైనా సరే, ఉద్యానవన పంటలకైనా, పూల మొక్కలకైనా, దేనికైనా వేసుకోవచ్చు.
ఉమ్.
వ్యవసాయ పంటలకైతే ఎకరాకు ఒక టన్ను వరకు వేసుకోవచ్చు. లేదంటే ఉద్యానవన పంటలకి చెట్టు వయసును బట్టి మనం రికమెండ్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఏంటంటే ఈ ఈ వానపాముల ఎరువు అనేది సేంద్రియ పోషకాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే సేంద్రియ కర్బనము దాదాపు మనం ఐదు నుంచి పది శాతం మా పశువుల ఎరువుని బట్టి ఐదు నుంచి పది శాతం పదిహేను శాతం వరకు కూడా కొన్ని వానపాముల ఎరువుల వరకు ఉండొచ్చు అనమాట. ముఖ్యంగా ఏంటంటే సేంద్రియ కర్బనం మనకు కావాలి అనుకుంటే ఎక్కువ కావాలన్నప్పుడు వానపాముల ఎరువు ఉపయోగిస్తాం. అలాగే నీటి సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలి మన నేలలో అనుకున్నప్పుడు వానపాముల ఎరువు మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. సో అన్ని అన్ని పంటలకు, వ్యవసాయ పంటలకు, ఉద్యానవన పంటలకు కూడా మనం వానపాముల ఎరువు ఉపయోగించుకోవచ్చు.
మేడం, చివరిగా మీరు రైతులకు ఆ, పంట పెట్టుబడి ఖర్చు తగ్గే విధంగా, దిగుబడులు మంచి దిగుబడులు వచ్చే విధంగా ఏ విధంగా మెలకువలు పాటించితే బాగుంటుంది అనేది ఒక సందేశం మేడం.
ముఖ్యంగా ఏంటంటే అంటే ముఖ్య ఖర్చు అనేది ఇప్పుడు ఎక్కువ పెరిగిపోతుంది. రైతుకు రాబడి వస్తున్నప్పటికీ కూడా ఖర్చు అనేది ఎక్కువగా రావడం వల్ల వాళ్ళకి లాభం అనేది తక్కువగా రావడం జరుగుతుంది.
ఎక్కువ అవును మేడం.
సో ఖర్చు తగ్గించుకునేది ఏంటంటే మొదటి నుంచే మనం ఇప్పుడు మనం చెప్పినట్టు లోతు దుక్కులు అనేది, లోతు దుక్కులు చేయడం వల్ల ఖర్చు ఖర్చు ఏం పెరగదు. కలుపు నివారణ, చీడపీడల నివారణ ఇలాంటివన్నీ తగ్గడం వల్ల రైతుకు కొంచెం ఖర్చు ఫర్దర్గా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే విత్తన శుద్ధి అనమాట. చాలా మెయిన్ విత్తన ఎంపిక చేసుకునే విధానం కూడా మనం మంచి మేలైన రకాలను ఎంచుకోవాలి. అలాగే మంచి సంస్థల నుంచే మనం విత్తనాలు కొనుగోలు చేసుకోవాలన్నమాట. అలాగే విత్తన శుద్ధి అన్నమాట. విత్తన శుద్ధి కూడా అన్ని ప్రతి ఒక్క రైతు కూడా మనకి ఏదైతే సిఫారసు చేసిన మందులతో ఏ ప్రతి పంటకు కూడా కంపల్సరీగా చేసుకోవాలన్నమాట. అలాగే మనం విత్తే దూరం కూడా చాలామంది రైతులు కొంతమంది ఎక్కువగా ఎక్కువ ఒత్తుగా విత్తనం వేస్తూ ఉంటారు, కొంతమంది చాలా పలుచగా విత్తుకుంటూ ఉంటారు. వీటి వల్ల రెండు వీటి వల్ల నష్టమే ఉంటుంది. కాబట్టి మనం ఒక చదరపు మీటర్కి దాదాపు వేరుశనగ అన్ని పంటల్లో కూడా ఖరీఫ్కి అయితే మనము ముప్పై మూడు మొక్కలు ముప్పై మూడు మొక్కలు సిఫారసు చేయడం జరిగింది. సో అంతవరకు మనం మెయింటైన్ చేస్తే కనుక అధిక దిగుబడి వస్తుంది. అలాగే మనం ఎరువుల యాజమాన్యం కూడా ఎక్కువ మంది ఏంటంటే ఎక్కువ యూరియాలు యూరియా తక్కువ రేటుకు వస్తుందని ఎక్కువ రేటుకు వేయడము, పొటాష్ వినియోగం అసలు లేకపోవడము, ఇలాంటివి మనం ఏవైతే సిఫారసు చేశారో యూరియా కానీ ఫాస్ఫరస్ కానీ పొటాష్ కానీ మూడు సిఫారసు చేసిన ఎరువులనే వేసుకోవాలన్నమాట ఖర్చు తగ్గించుకొని. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా వచ్చేసరికి పురుగు తెగులు యాజమాన్యంలో వచ్చేసరికి పురుగు కనిపించకముందే ఒక వారానికి ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి ఎక్కువ పిచికారీలు ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. దీనివల్ల ఎక్కువ ఖర్చు పెరిగిపోవడం ఏంటంటే ఎరువులు పురుగులకి పురుగు మందులకి ఎక్కువ పెట్టుబడి పెట్టడం జరుగుతుంది అనమాట. కాబట్టి వీటిని అవసరమైనప్పుడు మాత్రమే ఎరువుల వినియోగం కానీ పురుగుల మందులు తెగుల మందులు కానీ అవసరమైన సమయంలోనే మన పంటలో మనం పురుగు తెగులు గమనించినప్పుడు మాత్రమే పిచికారీ చేసుకుంటే మనకు కొంచెం పెట్టుబడి తగ్గుతుంది అనమాట. అలాగే కోత మనం వేసుకునేటప్పుడు కూడా టైం ఒక ఖచ్చితమైన సమయంలో మనకు సిఫారసు చేసిన సమయంలో వేసుకుంటే మనకు కూలీల కొరత ఇలాంటివి ఏమీ లేకుండా టైంకి మనము పంటను తీసి చేతికి తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకొకటి మార్కెటింగ్లో కూడా చాలామంది రైతులు సమస్యలు ఫేస్ చేస్తుంటారనమాట. సో మనకి ఇప్పుడు చాలా వేర్ హౌసెస్ అనేవి చాలా వరకు చాలా స్టోర్ కోల్డ్ స్టోరేజ్ కూడా మనకు కడప జిల్లాలో చాలా వరకు ఉన్నాయన్నమాట. ఎప్పుడైతే రే రేటు లేదనుకుంటున్నారో రైతు దళాలను నమ్ముకోకుండా వాళ్ళ సొంత ప్రయత్నాల్లో వ్యవసాయ మార్కెట్ కమిటీ ద్వారా కానీ, లేకపోతే వాళ్ళు విత్తనోత్పత్తి చేయడం వల్ల కానీ, ఇలా లేకపోతే వాళ్ళు రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు సామూహికంగా అందరూ కలిసి రైతులందరూ కలిసి అమ్ముకోవడం వల్ల కొంచెం ధర ఎక్కువగా అమ్ముకోవడం అమ్ముకునే అమ్ముకుంటే వాళ్ళకి కొంచెం ఏదో కొంచెం లాభం చేకూరుతుందని నేను అనుకుంటున్నాను.
మేడం, విత్తన శుద్ధి అనేటువంటిది ఎంతవరకు తెగుళ్ళ నివారణ జరుగుతుందంటారు?
మనకి ఇప్పుడు ఏంటంటే జనరల్గా మన బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం బిడ్డ పుట్టక ముందే మనం తల్లి కడుపులో ఉన్నప్పుడు వ్యాక్సిన్ అనేది మనం వేయించుకుంటుంటారనమాట.
ఉమ్,
సేమ్ అలాగే ఇక్కడ కూడా అదే ఎంతవరకు మనం నిర్మూలించవచ్చు అనే దానికంటే మనం ఫస్ట్ విత్తనం వేసిన పది పదిహేను రోజుల వరకు పంటను కాపాడగలిగే శక్తి వస్తుందన్నమాట.
ఉమ్.
ఎందుకంటే ఆ విత్తనం మొలకెత్తేటప్పుడు ఏదైతే ఉంటుందో ఆ మొలక అనేది కొంచెము ఎక్కువ రోగనిరోధక శక్తితో మనకు ఉత్పన్నమవుతుంది అనమాట. దీని ద్వారా ఏమవుతుందంటే దాదాపు పంట వేసిన తర్వాత పది నుంచి పదిహేను రోజుల వరకు మనకు తెగులు పురుగు తెగులు నివారణ ఉంటుంది.
తెగుళ్ళు ఆశించకుండా ఉంటాయి.
అలాగే పురుగులు కూడా రసం పీల్చే పురుగులు అలాంటివి ఆశించకుండా ఉంటాయన్నమాట. దాని తర్వాత మనకు పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత మనకి ఎలాగో పంట నాశించిన పంట నాశించే పురుగులు తెగుల విధా విధానంగా అనుగుణంగా మనము పిచికారీని చేపట్టాలి.